సార్ పాజిటివ్ ఇన్ఫర్మేషన్ కోసం కాల్ సమయం వచ్చినాయి ఏదైనా నెగిటివ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతాయి మీ లెక్కలు పాజిటివ్ కోసం ఎవరు అట్లా మేము డిస్టర్బ్ చేయండి సార్ సైడ్కి వచ్చి వాళ్ళ సార్ చెప్పండి సార్ చెప్పండి సార్ అక్రడేషన్ ఉండి వాళ్ళు మనం స్టార్టింగ్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు మనం బయట మనం ఏదైనా చెప్పాలంటే బయటకు వచ్చి చెప్తాం అంటే సార్ అక్రడేషన్ వాళ్ళ వాళ్ళకు అలవామ ఏంటా సార్ అంటే సమావేశం ఉన్నప్పుడు లేదు తీసుకోండి ఇప్పుడు ఏదైనా బయటకు వచ్చి చెప్తారు ఏదైనా మాకు బాధ కలిగింది చెప్తాను సార్ మాకు జరిగింది కదా గొడవ జరిగింది ఇక్కడ దాని విషయం దృష్టిలో పెట్టుకుని సమస్య గురించి వార్తలు రాసినారే సార్ ఉండాలా అని చెప్పి జరిగింది కాబట్టి మేమే తీసుకుపోద్దు అని చెప్తా తీసుకో ఇప్పుడు అంతా మేము అంత తీసుకోమని

మీరు ఓకే అంటే ఒక చెబుతాం సార్ దానికి ఏం లేదు సార్ ఇబ్బంది ఏం లేదు సార్ రావచ్చు తీసుకోవచ్చు అంటున్నాను సరేలేదు సార్ మేము కానీ అదే రాసుకుంటాం సార్